అప్కమింగ్ ప్రోమోలో నయని వాళ్ళ ఇంట్లో వల్లభ బయటికి వెళ్ళి వస్తాడు. దాంతో పావనమూర్తి ఎక్కడికి వెళ్ళావు అల్లుడు అని చెప్పి అడిగేసరికి అమ్మని తీసుకురావడానికి వెళ్ళాను అని వల్లభ చెప్తాడు. ఆ మాటకి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక హాసిని వచ్చిందా అని అడుగుతూ ఉంటే నయని ఏమో ఎక్కడుంది బావగారు అని చెప్పి అంటూ ఉంటే వస్తుంది అని వల్లభ అంటాడు. అప్పుడే కారులోంచి ఒక మంత్ర మాంత్రికురాలు దిగుతుంది. ఇక మాంత్రికురాలు అలా లోపలికి వస్తూ ఉంటే కర్టన్స్ అన్ని కూడా ఎగురుతూ ఉంటాయి. అవి చూసి నయని వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఆందోళనలో ఉంటారు. రామ్మ అని వల్లభ పిలవగానే ఆవిడ లోపలికి వచ్చి వాసన చూస్తూ ఉంటుంది. దాంతో అందరూ ఆశ్చర్యంగా ఉంటే ఆత్మల వాసన చూస్తున్నాను రా, ఇక్కడే ఉంది మీ పెద్దమ్మ అని ఆ మాంత్రికురాలు వల్లభతో అనేసరికి నయని వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఇక గాయత్రి ఫోటోని చూసి ఆవిడ ఇదంతా చెప్తూ ఉంటుంది. దాంతో గాయత్రి ఫోటో కింద పడి పగిలిపోతుంది. మరి గాయత్రి పాపకి ఏమైనా ప్రమాదం జరగబోతుందా అన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.